శ్రీకాకొళపు వారి ఇంట సంక్రాంతి సందడి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం రామచంద్రాపురం పట్టణానికి చెందిన శ్రీకాకుళపు చిన్నస్వామి అంజలిదేవిలు తెలుగు లోగిళ్లలో పెద్ద పండుగైన సంక్రాంతిని మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా వినూత్న రీతిలో జరుపుకున్నారు. కొత్త అల్లుణ్ణి సంక్రాంతికి ఆహ్వానించే క్రమంలో ఊరి పొలిమేరలో అల్లుణ్ణి కలుసుకుని అక్కడ నుంచి బాణాసంచాలు కాల్చుకుంటూ బాజా భజంత్రీలు డప్పు మేళాలతో పట్టణమంతా ఊరేగారు. దారి పొడవున పిల్లలు పెద్దలు నృత్యాలు చేస్తూ కొత్త అల్లుడిని తీసుకుని వెళ్లారు. తెలుగు వారి సాంప్రదాయ పండుగ అయిన సంక్రాంతి తమ లోగిళ్లలో పది కాలాల పాటు గుర్తుండిపోయేలాగా ఎడ్లబండిపై కొత్త అల్లుడిని కుమార్తెను ఊరేగిస్తూ కోనసీమ సాంప్రదాయాలైన గంగిరెద్దులు ఆటలు, హరిదాసు కీర్తనలతో ఊరేగుతూ అల్లుడిని అత్తవారింటికి ఆహ్వానం పలికారు. రంగవల్లులు గొబ్బెమ్మలతో అలంకరించి ఇంటి వద్దని భోగిమంట వెలిగించి బంధుమిత్రులతో పాటుగా వేడుక జరుపుకున్నారు. కొత్త దంపతులు సుకన్య అఖిలకు పెళ్లయి సంక్రాంతికి నూట యాభై ఐదు రోజులు పూర్తయిన శుభ సందర్భంగా నూట యాభై ఐదు రకాల పిండి వంటలతో అల్లుడికి భోజనం ఏర్పాటు చేశారు. ఒక అరిటాకుపై జంట భోజనాలకు అరవై జంటలకు విందు భోజనాలు అందించారు. ఈ సందర్భంగా ట్రైజర్ హాన్ గేమ్ ను ఆడించి ఈ గేమ్ లో గెలిచిన కొత్త అల్లుడు అఖిల్ కు రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ను గిఫ్ట్ గా అందించారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సుప్రియ. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
అంతే.
స- సంక్రాంతి శుభాకాంక్షలు. మేము గోదావరి అండి, అందుకనే ఏదైనా వెరైటీగా చేస్తాం. ముందుగా మా చిన్నిస్వామి గారు కొత్త అల్లుడికి ఫస్ట్ సంక్రాంతి సందర్భంగా రామచంద్రపురం పొలిమేర నుంచి కొత్త అల్లుడిని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా ఎడ్ల బండి మీద ఊరేగింపులతో, హరిదాసు కీర్తనలతో, బాజా భజంత్రీలతో, గంగిరెద్దు ఆటలతో స్వాగతంగా ఆహ్వానించామండి. ఇంక్ అందులో భాగంగా వీళ్ళ పెళ్ళయ్యి నూట యాభై ఐదు రోజుల సందర్భంగా నూట యాభై ఐదు రకాల ఐటమ్స్తో విందు ఏర్పాటు చేయడం అండి. ఇందులో గిఫ్ట్ మేము ఏదైనా వెరైటీగానే చేస్తాం. అందుకని మేము గిఫ్ట్ డైరెక్ట్గా ఇవ్వకుండా ట్రెజర్ హంట్ గేమ్ పెట్టి అందులో రాయల్ ఎన్ఫీల్డ్ బహుమతిగా ఇవ్వడం జరిగిందండి. ఏదైనా మా గోదావరితో అంటే గోదావరిమే, మాకు లే
మాకు మేమే
మా మాకెవరూ లేరు పోటీ, మాకు మేమే సాటి.
మాకు మేమే సాటి.
అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి శుభాకాంక్షలు. మాది కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా రామచంద్రపురం. మా అమ్మాయి మొదటి పెళ్ళైన సందర్భంగా మొదటి సంవత్సరం ఉయ్యాల వారిని అల్లుడిని ఆహ్వానించి బాజా భజంత్రులు ఊరేగింపుతో ఇంటికి మా ఇంటికాడ విందు విందు అది ఏర్పాటు చేసి సంబరాలుగా సరదాగా అన్నీ ఆహ్వానించి చేసాము. ఏర్పాటు చేయడం పాత సాంప్రదాయం పద్ధతుల ప్రకారం మర్చిపోకూడదని అందరూ సంప్రదాయబద్ధంగా అన్నీ ఏర్పాటు చేయడం అనేది నూట యాభై రకాలతో విందు ఏర్పాటు చేయడం అనేది.